Jagan విదేశాలకు వెళ్తారా? అక్కడే కొద్ది రోజుల పాటు ఉండిపోతారా? అందుకే పాస్పోర్టు రెన్యువల్ చేస్తున్నారా? అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ప్రధానంగా వైసీపీ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. బెంగళూరు వెళ్లిన జగన్ 3 రోజుల కిందట ఏపీకి వచ్చారు. వెంటనే తన పాస్పోర్టు రెన్యువల్పై దృష్టి పెట్టారు. వాస్తవానికి ఆయన పాస్పోర్టు కోర్టు దగ్గర ఉంటుంది. అక్రమాస్తుల కేసుల్లో జగన్ నిందితుడిగా ఉన్నారు. విదేశాలకు వెళ్ళినప్పుడు తప్పకుండా కోర్టు అనుమతి తీసుకోవాలి. సీఎంగా ఉన్నప్పుడు ఆయన డిప్లొమాట్ పాస్పోర్టు తీసుకున్నారు. ఇప్పుడు సీఎంగా లేరు కాబట్టి ఆ పాస్పోర్టు పనిచెయ్యదు. అందుకే పాత పాస్పోర్టును రెన్యువల్ చేయించుకున్నారు. ఆయన లండన్ వెళ్లే ప్రయత్నాల్లో ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. జగన్ ఇద్దరు కుమార్తెలు ప్రస్తుతం లండన్లో ఉన్నారు. గత 5 ఏళ్ల కాలంగా ప్రతి ఏటా జగన్ దంపతులు లండన్ వెళ్లేవారు. ఎన్నికల్లో వైసీపీ దారుణంగా ఓడిపోయింది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. కూటమి ప్రభుత్వంపై పోరాటం చేద్దామంటే పార్టీ శ్రేణులు సైతం పెద్దగా ఇష్టపడటం లేదు. కొందరైతే కూటమి ప్రభుత్వానికి కొంత సమయం ఇవ్వాలని సూచిస్తున్నారు. అందుకే జగన్ బెంగళూరుకు పరిమితం కావాలని భావించారు. అయితే అక్కడ ఉండటం కూడా ఏమంత సేఫ్ కాదని భావిస్తున్నట్టు సమాచారం. ప్రస్తుతం పిల్లలు లండన్లో ఉన్నందున అక్కడే కొద్ది రోజుల పాటు వారితో గడపాలని డిసైడైనట్టు తెలుస్తోంది. జగన్ విదేశాలకు వెళ్లటానికి రెండు కారణాలు ఉన్నాయి. ఇప్పటికే వైసీపీ సర్కార్ వైఫల్యాలపై కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టింది. వరుసగా సీఎం chandrababu శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నారు. జగన్ హయాంలో జరిగిన అవినీతిని ఎండగడుతున్నారు. భారీగా అవినీతి, దోపిడీ జరిగిందని ఆరోపణలు చేస్తున్నారు. వాటిపై విచారణ సైతం చేపట్టడానికి సిద్ధపడుతున్నారు. మరోవైపు పాత అక్రమాస్తుల కేసులు బయటకు వస్తున్నాయి. బాబాయ్ వివేకానంద హత్య కేసు సైతం తెరపైకి వస్తోంది. అందుకే జగన్ సేఫ్ జోన్లోకి వెళ్లేందుకు విదేశాలను ఎంపిక చేసుకున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం వైసీపీ ఓటమి బాధతో ఉంది. పార్టీ శ్రేణులు సైతం బయటకు వచ్చేందుకు ఇష్టపడటం లేదు. సీనియర్లు సైతం ముఖం చాటేస్తున్నారు. ధర్మాన లాంటి వారు ప్రత్యక్ష రాజకీయాలకు దూరమవుతారని తెలుస్తోంది. కొద్ది రోజులపాటు రాజకీయాలను పరిశీలించి అప్పుడు యాక్టివ్గా మారాలని జగన్ భావిస్తున్నారు. ఇప్పటికే వైసీపీలో ఎవరు ఉంటారో, ఎవరు ఉండరో తెలియని పరిస్థితి. అందుకే కొద్ది రోజులు ఆగితే కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకత పెరుగుతుంది. పార్టీ గ్రాఫ్పై స్పష్టత వస్తుంది. అటు తర్వాత పోరాటం చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్కు లాంగ్ లీవ్ కోర్టు నుంచి లభిస్తుందా లేదా అన్న అనుమానం కలుగుతోంది. అయితే ఇప్పటికే లండన్లో జగన్ నివాసానికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయని ప్రచారం జరుగుతోంది. మరోవైపు పాస్పోర్టు రెన్యువల్ చేసుకున్న జగన్ శుక్రవారం బెంగళూరు వెళ్తున్నట్టు తెలుస్తోంది. గత 5 ఏళ్ల కాలంలో తాడేపల్లి ప్యాలెస్ను విడిచిపెట్టని జగన్ ఇప్పుడు మాత్రం తరచూ బెంగళూరులోనే గడుపుతుండటం విశేషం.